Welcome to KTV. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సూర్య పత్రికలో ఆసక్తికరంగా సాగిన విద్యార్థుల మాక్ అసెంబ్లీ. మాక్ అసెంబ్లీలో విద్యార్థుల మధ్య నిర్మాణాత్మకమైన చర్చ. చట్టాలు చేయడమే కాదు, వాటిని ఆచరించడం కూడా ముఖ్యం. ప్రతిపక్షం లేవనెత్తిన సమస్యలకు ప్రభుత్వం నిర్మాణాత్మక పరిష్కారం చూపింది. ఇదే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి నిదర్శనం. విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు పిల్లల కోసం రూపొందించిన భారత రాజ్యాంగ పుస్తకం ఆవిష్కరణ. ఏదైతే ఆంధ్రప్రదేశ్ పాఠశాల శాసనసభ అంటూ ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక విద్యార్థిని తీసుకొని వచ్చి అక్కడ నిన్న మాక్ అసెంబ్లీ రూపంలో ప్రతిపక్షము అధికార పార్టీ లాగా విద్యార్థుల మధ్య ఆ ప్రశ్న ఎవరు అన్ని రకాలుగా నిన్న 175 నియోజకవర్గాల నుంచి 175 మంది విద్యార్థులను ఎంపిక చేసి చేశారు. ఇదే వార్త ఆంధ్రప్రభలో కూడా ఉంది. రాజ్యాంగం వల్లే ఈ స్థాయికి వచ్చానంటూ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రజలకు ప్రధాని మోదీ లేఖ రాస్తే, సంక్షోభాలను సమర్థంగా ఎదుర్కొంటేనే విజయం అంటూ రాజ్యాంగం హక్కులే కాదు విధులు కూడా ఇచ్చింది. విద్యార్థులలో చైతన్యం తెచ్చేందుకే మాక్ అసెంబ్లీ అంటూ ఆంధ్రప్రభలో అదే వార్త కనిపించింది. ఈనాడు పత్రికకు సంబంధించి పిల్లల సభ బేస్, అమరావతిలో ఆసక్తికరంగా విద్యార్థుల మాక్ అసెంబ్లీ, నిజమైన సభను తలపించిన ఏపీ పాఠశాల శాసనసభ, మంత్రులుగా సమాధానం ఇవ్వడంలో అదరగొట్టిన బాలలు, సభాపతిగా ఆకట్టుకున్న స్వాతి, పిల్లల కోసం రూపొందించిన భారత రాజ్యాంగ పుస్తక ఆవిష్కరణ. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి మాక్ అసెంబ్లీ సందర్భంగా ఒక మాట చెప్పారు. ఏమంటే, మా శాసనసభ్యుల కన్నా పిల్లలు వ్యవహరించినటువంటి, పిల్లలు మాట్లాడినటువంటి తీరు చాలా బాగా ఉందన్నటువంటిది ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. అంటే 10వ తరగతి లోపు చదువుతున్నటువంటి పిల్లల కన్నా ఘోరమైనటువంటి భాష వ్యక్తీకరణలో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు ఆ ప్రశ్న అడగడంలో కానీ ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడంలో కానీ విఫలమవుతున్నారు. ఆ పిల్లల స్థాయి కూడా ఈ శాసనసభ్యులకు లేదు అని స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సిగ్గుపడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఇలాంటి వారిన మనము శాసనసభకు పంపించేదన్నటువంటిది సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల కంటే ముందు ఎవరైతే ఆ స్థాయి అందుకోలేని శాసనసభ్యులు ఉన్నారో వారు ఆ స్థాయిని అందుకోవడానికి ప్రయత్నం చేయాలి. కనీసం పిల్లల స్థాయిలో అయినా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాంటి వాళ్ళు ఇంకా సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేను శాసనసభ్యులను కించపరచడం లేదు. శాసనసభ్యులు ఆ స్థాయిలో ఉన్నారని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలను ఇక్కడ నేను ఊటంకిస్తూ ఉన్నాను. అలాంటి వారు ముఖ్యమంత్రి చేతనే పిల్లల కన్నా వీళ్ళు సరిగా చెప్పలేకున్నారన్నటువంటి మాట అనిపించుకున్నటువంటి వారు ఆ శాసనసభ నియోజకవర్గానికి ఎలాంటి మేలు చేస్తారు, ఆ శాసనసభకు సంబంధించినటువంటి ప్రశ్నలను ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి, మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారు అన్నటువంటిది అందరికీ తెలిసిన పరిణామమే. అలాంటి వారు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, శాసనసభలో నియోజకవర్గానికి ఏమీ చేయలేని వారు, నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలను శాసనసభలో చెప్పలేని వాళ్ళు. ఇది ప్రధానంగా సాక్షి చూస్తే ఒకసారిగా రైతుల పరిస్థితి ఆగమ్య గోచరం, దళారులతో కుమ్మక్కై అన్నదాతకు నోట్లో మట్టి కొట్టారు, సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్, మా హయాంలో టన్ను అరటి 25,000 నుంచి 32,000 అమ్ముకున్నారు, అప్పట్లో ప్రత్యేక రైళ్ల ద్వారా ఎగుమతి చేశాం, ఇప్పుడు 2,000కు కూడా కొనేవారు లేరంటూ నిన్న పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు అరటి తోటలను పరిశీలించారు. అక్కడ రైతులకు తమ ప్రభుత్వం రైతు పక్షపాతిగా వ్యవహరించిందని మీడియాతో మాట్లాడిన సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు నిన్న అసలు ఊహించనంత జనం వచ్చారు. ఇది వాస్తవం. ఎవరు కాదన్నా అవునన్నా పులివెందులలో జనసందోహం స్పష్టంగా కనిపించింది. అక్కడ వెళ్ళింది రైతుల పరామర్శకే అయినప్పటికీ అరటి రైతుల కష్టాలు బాహ్య ప్రపంచానికి తెలియాలని, రైతుకు గిట్టుబాటు ధర లభించాలని ఒక ప్రతిపక్ష నేతగా ఆయన వెళ్ళినటువంటి సందర్భం. సరే, ఆ సందర్భంలో అక్కడ వచ్చినటువంటి జనాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న తగ్గలేదని మరొకసారి నిరూపితమైంది. అయితే పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పైన తెలుగుదేశం పార్టీ చాలా విమర్శలు గుప్పి పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి బీటెక్ రవి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి కడపలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బీటెక్ రవి ఇక్కడ ఒక ప్రకటన చేశారు ఆ మీడియా సమావేశంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో ఉత్తమ రైతుగా ఎన్నికైనటువంటి నలుపురెడ్డిపల్లెకి చెందినటువంటి మీ పార్టీ నాయకుడిని అడగండి, ఫలాని ఒక పేరు ప్రస్తావించి ఆ పేరు గల అతను మొన్న 3 రోజుల క్రితమే 9,000 రూపాయలు అరటిని అమ్ముకున్నాడు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత కుమారుడు, ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కావాలంటే నీ పక్కనే ఉన్నటువంటి అదే ఆదర్శ రైతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ మండలాన్ని శాసించగలిగే శక్తి ఉన్నటువంటి బలరాం రెడ్డి గారిని అడగండి అని కూడా బీటెక్ రవి చేశారు. ఇది చాలా వైరల్ అయింది. ఎంత వైరల్ అయిందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను వైఎస్ఆర్సీపీ ఎంత ఎక్స్పోజ్ చేసుకోగలిగిందో అంత ఎక్స్పోజరు బీటెక్ రవి నిన్న చెప్పినటువంటి ఆ మాటకు దొరికింది. కారణం, ఆయన పేర్లతో సహా గ్రామంతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులనే ఉదాహరణగా తీసుకొని నిన్న చేసినటువంటి ప్రకటన బాగా హైలైట్ అయింది. అయితే ఇదే అంశం పైన తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులు అదే ప్రాంతానికి చెందిన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా విజయవాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల స్టంటులో భాగంగా రాబోయే స్థానిక సంస్థలను ఫలితాలకు వ్యతిరేకంగా వస్తాయేమని భయపడి వచ్చారని ఆయన కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పులివెందుల మాజీ పట్టణ అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి లాంటి వాళ్ళు చాలామంది లీడర్లు కూడా దీనిపైన చెప్పినటువంటి పరిస్థితిని మనం చూసాం. 400 ఎకరాల్లో రిలయన్స్ డేటా సెంటరు విశాఖపట్నంలో 3-4 ఏళ్లలో డేటా సెంటర్ హబ్గా మారబోతూ ఉంది. ప్రపంచ దిగ్గజ సంస్థలందరూ అక్కడికి వచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటూ ఉన్నారు. 1000 మెగావాట్ల సామర్థ్యం, 98,000 కోట్ల పెట్టుబడులు, డిజిటల్ కనెక్షన్తో జాయింట్ వెంచర్ 2030 నాటికి విశాఖలో అందుబాటులోకంటూ ఒక వార్తను మనం ఈనాడులో చూడొచ్చు. అతివేగానికి బ్రేకులేద్దాం, స్పీడ్ గవర్నర్లను ఏర్పాటు చేయండి, ప్రతి అర కిలోమీటరు సీసీ కెమెరాతో పర్యవేక్షించండి, వెహికల్ ట్రాఫిక్కు ప్రత్యేక కంట్రోల్ రూమ్, హెచ్చరించిన వేగం తగ్గకపోతే వాహనాలు సీజ్, 5 సార్లు నిబంధనలు ఉల్లంఘిస్తే లైసెన్స్ రద్దు, రోడ్డు సేఫ్టీపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు, స్టేట్ నేషనల్ హైవేల అభివృద్ధిపైన ఫోకస్ పెట్టాలి. ఏదైతే కర్నూలులో జరిగినటువంటి రోడ్డు ప్రమాదం, అక్కడ జరిగినటువంటి మరణాల సంఖ్య తర్వాత ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది. అయితే ఆ ఆర్టీఓ అధికారులలో మాత్రం చలనం వచ్చినట్లుగా కనిపించడం లేదు. 3 రోజులు కర్నూలు సంఘటన జరిగిన తర్వాత 3 రోజులు కమల్ హాసన్ లాగా నటించారనడం కన్నా జీవించారు అనాలి. ఇది ఎందుకు అనాల్సి వస్తుందంటే తనిఖీల పేరుతో నానా యాగి చేసినటువంటి అధికారులు తర్వాత తనిఖీలను ఎందుకు ఆపేశారు అంటే మీరు ముందు చేసినది డ్రామా అని అర్థమవుతుంది కదా. తర్వాత మీరు సైలెంట్గా ఉండడం వల్ల కారణం ఏంది? మీరు ప్రైవేట్ వెహికల్స్ను చెక్ చేశారు, కొంతమంది ఫైన్లు వేశారు. మరి ఫైన్లు వేసిన వాహనాలు ఏమన్నా బాడీ స్ట్రక్చర్లు ఏమన్నా మార్పులు చేసాయా? ఏం చేయలేదు, అలానే తిరుగుతూ ఉన్నాయి. మరి మీరు మళ్ళీ అదే బస్సులను ఎందుకు సీజ్ చేయలేకపోతూ ఉన్నారు? లోపాయకారి ఒప్పందాలు ప్రైవేట్ ట్రావెల్స్ నడిపేటటువంటి ఏజెన్సీలకి ఆర్టీఓ అధికారులకు ఉన్నాయన్నటువంటిది అందరూ చర్చించుకుంటూ ఉన్నారు, వాస్తవం కూడా ఉంది. అలాంటి సందర్భంలో ఈ స్పీడ్ గవర్నర్లు ఇట్లాంటి ఏర్పాటు చేయడం కొంతమేర ప్రజా ప్రాణాలను కాపాడే భాగంగా కొంత మంచి జరిగే ప్రమాదం. కొల్లేరులో యుద్ధం మొదలు, సుప్రీం చొరవతో ప్రత్యేక అథారిటీ, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు అంటూ ఏదైతే గతంలో చేపల చెరువుతో కాసుల వేట, లీజుల పేరుతో గ్రామాలకు డబ్బు చూసి చూడనట్లుగా వదిలేసిన అధికారులు, తిలాపాపం తలా పిరికెడు అన్న చందం, అన్ని పార్టీలకు భాగస్వామ్యం, మారిపోయిన కొల్లేరు స్వరూపం, కాలుష్య కాసారంగా సరస్సు, దెబ్బతిన్న పర్యావరణ జీవన వైవిధ్యం, 2006లో ఆపరేషన్ కొల్లేరు, కానీ కొల్లేరు పునరుద్ధరణ నిల్, మళ్ళీ బరి తెగించిన మాఫియా, ఇప్పుడు అథారిటీ రాకతో గుబులు. కొల్లేరు అనగానే కొల్లేరు సరస్సుకు వచ్చేటువంటి విదేశీ పక్షుల కిలకిల రావాలు, ఆ పక్షులకు సంబంధించినటువంటి విహంగాలు గుర్తొస్తాయి. వాటిని చూడటానికి విదేశాల నుంచి కూడా ఆ విదేశీ పక్షులు చూడడానికి అతిథులు వచ్చినటువంటి సందర్భాలను మనం చూసాం. అయితే కొల్లేరు ఆక్రమణలతో ఆ కొల్లేరు మొత్తము ఆ సరస్సు తన సహజ ప్రకృతిని కోల్పోవడం వల్ల విదేశీ పక్షుల రాక కూడా తగ్గింది. కారణం అక్కడ కాలుష్యం పెరగడం వల్ల, వాటికి అనుగుణమైన వాతావరణం లేకపోవడం వల్ల. ఇప్పుడు అథారిటీ ఏర్పాటు చేయడం వల్ల కొల్లేరు పూర్వస్థితికి తీసుకురాగలిగితే మళ్ళీ విదేశీ పక్షుల అతిథులతో మనం చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇమ్రాన్ ఖాన్ హత్య క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే కొద్ది రోజులుగా జైల్లో బందీగా ఉన్నాడు ఆయన. చూసేందుకు అక్కా చెల్లెళ్ళకు కూడా అనుమతి ఇవ్వలేదు. ఇమ్రాన్ ఎక్కడంటూ సోషల్ మీడియాలో నిలదీత, ఆయనకు ఏదో చేశారని పాకిస్తాన్, బలూచిస్తాన్, పక్కనే ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు పెడుతున్నటువంటి వార్తలతో పాకిస్తాన్లో ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ పార్టీలో చాలా ఆవేదన పూరితమైనటువంటి వాతావరణం నెలకొంది. వాళ్ళు జైలు గోడల వరకు బద్దలు కొట్టే ప్రయత్నం కూడా నిన్న చేసినట్లుగా కూడా మనం మీడియాలో చూసాం. అది ఎంతవరకు దారితీస్తుందో అన్నటువంటిది ఒకసారి చూడాల్సి ఉంటుంది. నిన్న జోగి బ్రదర్స్ను ములకల చెరువుకు సంబంధించినటువంటి అక్రమ మద్యం కేసులో గంటపాటు విచారణ చేశారు. ఇద్దరు సోదరులు కూడా ఆ విచారణకు హాజరైనటువంటి పరిస్థితిని చూసాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.